దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం ధ్యానిందాము. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి, దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదయే. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మన అందరితో మాట్లాడుచు ఉన్నారు. అపోస్తుడు అయిన యోహాను గారు పరిశుద్ధాత్మని ప్రేరేపణతో ఈ పత్రికను వ్రాశారు. దేవునికి అత్యంత ప్రీతికరమైన శిష్యులలో ఒక వ్యక్తిగా ఈయన ఉన్నారు. యోహాను సువార్త, పత్రికలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు దేవాతి దేవుడు వ్రాయించారు. ఈయన గొప్ప పరిచర్య చేసిన వ్యక్తి. ఇక్కడ వ్రాయబడిన మాటల్లో దేవుని కుమారుని నామందు విశ్వాసముంచి మీరు నిత్య జీవము గలవారంటున్నారు. విశ్వాసము నిత్య జీవాన్ని కలుగజేస్తూ ఉంది. నమ్మినప్పుడు ఆయన కార్యాలు మనం చూస్తాం. ఆయన యందు నమ్మికించువాడు ఎన్నడు తొట్టిల్లడు. అంతటి శక్తివంతమైన విశ్వాసము కలిగి మనం బ్రతకాలి. ఆనాడు అబ్రహాము గారు బ్రతికారు. భూలోకములో పరిశుద్ధులైన వారు దేవుని సముఖములో నడిచారు. విశ్వాసం వల్ల రాజ్యాలు జయించారు. అదే విశ్వాసం గురించి యోహాను గారు మాట్లాడుతూ ఉన్నారు. మనము కూడా విశ్వాసము కలిగి బ్రతుకు వారిగా జీవించాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ, రెండవదిగా మనం చూస్తే ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఆయన చిత్తానుసారముగా అంటూ ఉన్నారు. అవును ప్రియులారా, మన జీవితంలో ఆయన చిత్తమే జరగాలి. ఆయన ఆలోచన ప్రకారం మనం బ్రతకాలి. ఆయన చిత్తం ఏమై ఉన్నదో అది నెరవేర్చేవారిగా మనము భక్తి జీవితం కలిగి ఉండాలి, లోబడి జీవించాలి, విశ్వాసమందు నిలకడగా ఉండాలి. మనం ఏది అడిగినా ఆయన చిత్త ప్రకారం మనకు చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఏ యొక్క పరిస్థితుల గుండా ప్రయాణము చేస్తున్నారు?
కృంగిపోతూ ఉన్నారా? మనస్సుకు నెమ్మది లేక మనోవిచారముతో జీవితాన్ని గడుపుతూ ఉన్నారా? రండి దేవుని దగ్గరకు. అయ్యా, నీ చిత్తము నేడలు జరిగించని బ్రతిమాలుకోండి. దేవుని చిత్తము జరిగించాలి అని సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుని కార్యాలు మీరు చూస్తారు. మన జీవితాలు ఎన్నెన్నో కార్యాలు ఆయన చేశారు, ఇంకనూ చేస్తూ ఉన్నారు. మరి ఆయన చిత్త ప్రకారం మనం జీవిస్తున్నామా? జీవించినప్పుడు సమస్య తొలగిపోతుంది, రుణబాధల నుండి విడుదల పొందుతారు, రక్షణ లేని వారు రక్షించబడతారు, కుటుంబంలో నెమ్మది లేని వారికి నెమ్మది వస్తుంది ఆయన చిత్త ప్రకారంగా బ్రతికితే. ఎంతో కాలం నుంచి జరగని గడ్డు సమస్యలైనా దేవునికి అప్పచెప్పి నీ చిత్తము నెరవేర్చును ఆయన నా పట్ల ఈ కార్యమును చేయి ప్రభుని బ్రతిమాలుకుంటే నిత్యముగా ఆయన జరిగిస్తారు. అటువంటి దీవెన కాపుదల ప్రతి ఒక్కరూ పొందుకోవాలని కోరుకుంటే మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన అండి. అత్యంత కృపగలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఉదయకాలం మాతో మాట్లాడుతూ వచ్చారు. విశ్వాసము కలిగి జీవించండి, నా చిత్తానుసారంగా మీరు నడిచినప్పుడు మీరు ఏది అడిగితే అది నేను అనుగ్రహిస్తాను, నేను మీకు ఇచ్చేవాడని మీరు వాగ్దానం చేశారు గనుక కొన్ని కొన్నిసార్లు మేము నాయన అడగలేక నాయన ఎన్నో మేము నాయన కోల్పోతూ ఉన్నాం. మీ చిత్తానుసారంగా బ్రతికి అడిగినప్పుడు మీ కార్యం జరిగిస్తారు గనుక అలాగన మా జీవితాలు ఫలింపచేయమని ఎవరి కష్టములో బాధలు ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.